మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ కారణంగా ఈ వీడియో మన బాబా బిడ్డలందరికీ చేరుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే చాలా ఇష్టమో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. సాయి తత్వాన్ని, ఆయన యొక్క మహత్యాన్ని తెలుసుకోవటమే ఈ మానవ జన్మకు గొప్ప వరం లాంటిది తల్లి. తమ సర్వస్వం బాబాకు అర్పించి కర్తవ్యాన్ని సూచించమని ఆయనను అత్యంత ప్రేమగా కోరుకోవటమే మనం చేయవలసిందల్లా. మేలైనా కీడైనా, జయమైనా అపజయమైనా వీటన్నిటిని పొందేటప్పుడు అవి సాయి మనకిచ్చే గొప్ప కానుకలుగా స్వీకరించాలి తల్లి. సాయి అందు ఎనలేని ప్రేమను పొందటానికి, సాయిని చేరుకోవటానికి ఆత్మనివేదన మార్గం అత్యుత్తమమైనది తల్లి. దీక్షిత్ అనే భక్తుడు బాబాకు ఆత్మనివేదన చేసుకుని తన అచంచలమైన భక్తి విశ్వాసాలను నిరూపించుకున్నాడు తల్లి. సాయికి ఆత్మనివేదన చేసుకున్న వారిలోని సకల దుర్గణాలు, పాపాలు, దుఃఖాలు సమూలంగా తొలగిపోయి మనకు మోక్షప్రాప్తి లభిస్తున్నదనేది పరమసత్యం. బాబా తన భక్తులైన కాకాసాహెబ్ దీక్షిత్, బడే బాబాల యొక్క భక్తిని పరీక్షించదలిచి ఒక మేకను చంపమని ఆజ్ఞాపిస్తే మహమ్మదీయుడైన బడే బాబా పాపభీతితో నిరాకరించాడు తల్లి. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ సిద్ధపడి కత్తిని పైకెత్తగా బాబా వెంటనే ఆపు, బ్రాహ్మణుడవయ్యుండి మేకను చంపెదవా అన్నారు. అప్పుడు దీక్షిత్, అమృతం వంటి నీ పలుకులే మాకు శిరోధార్యము తండ్రి, అది ఉచితమా కాదా అనేది మాకు తెలియదు కదా, నీ ఆజ్ఞ పాలించుడియే మా ధర్మం అని ఎంతో వినయంగా చెప్పటం జరిగింది. బాబాయందు ఆత్మ నివేదనకు ఇదొక మచ్చు తునక మాత్రమే. ఆత్మను భగవంతునికి అర్పించిన వారికి తనదంటూ ఏమీ ఉండదు కదా. అలా మానసికంగా బాబాలో ఐక్యమైన ఆ భక్తుని ప్రతి కర్మకు బాధ్యుడు బాబాయే కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.